ప్రశ్న ఇది. ఆయన చాలా అంటే ఇప్పటివరకు నాకు తెలుసు, చాలామంది మిమ్మల్ని రకరకాలుగా ట్రోల్ చేశారు, పేటీఎం అని చెప్పి డబ్బులు వేసిన సందర్భాలు ఇవన్నీ నాకు తెలుసు. కానీ don't care, మీరు అవన్నీ పట్టించుకోలేదు. దేని ఎప్పుడు కూడా వాళ్ళ గురించి వీడియోలు చేసిన సందర్భాలు కూడా చాలా తక్కువ. కానీ ఈయన ఒక రాజ్యసభ మాజీ సభ్యుడు, అక్కడ మీడియా అడిగినా అడగకపోయినా అక్కడ ఆ ప్రస్తావన తీసుకొచ్చారు. jagan నుంచి నెల నెల జీతం వస్తుంది పేటీఎం ద్వారా జర్నలిస్ట్ సాయికి. నిజంగా ఎంత వస్తుంది సార్ మీకు నెల నెల? ఎంత తీసుకుంటున్నారు మీరు? తీసుకొని ఎంతవరకు నాకెంత ఇచ్చారు? ఒకసారి ఆ వివరాలు ఏమైనా చెప్తారా జనాలకి?
ఒకటి ఇప్పుడు మనకేంటంటే మనకి నచ్చినట్టు మాట్లాడకపోతే, లేదా మనకి జర్నలిజం అంటేనే సంతృప్తి పరిచేది కాదు. ఇదేమి క్యాబరే డ్యాన్స్ కాదు ఎదురు వాళ్ళని సంతోషపెట్టడానికి. జర్నలిజం అంటేనే ఒక ముళ్ళు. ఈ ముళ్ళులో బాధితుడేమో ఆగ్రహిస్తాడు, సంతోషపడ్డోడు మన వెనకాలేం రాడు. కాబట్టినే జర్నలిస్టులకి ఎదురయ్యే సవాల్ అది ఫీల్డ్లో. నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేటప్పటికి బేసిక్గా నేను నాకు వెహికల్కి లోన్ ఉంది, అట్లాగే పర్సనల్ లోన్ ఉంది. అవి రెండు ఎందుకు పెట్టుకున్నానంటే డబ్బులు చాలకనే. నేను పని చేసుకునేది నా స్టాఫ్ మొత్తం కలిపితే ఓ ముగ్గురు నలుగురితో నడుపుకుంటున్నాం. ఎందుకు అంటే నా దగ్గర వచ్చే సంపాదనలో మనం బతకాలనుకుంటాం తప్పించి ఎవరి దగ్గర చేయి చేస్తే, ఇప్పుడు సింపుల్ ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఇప్పుడు తెలుగుదేశం అనుకూల యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, జనసేన అనుకూల యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, డిజిటల్ ప్లాట్ఫామ్.